హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను అనమాట. అటు ఇటు తిరుగుతూ అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తయ్య వాళ్ళ ఇంటికి. మొన్ననే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ అన్నీ సెలబ్రేట్ చేసుకుని అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. నా కూతురు బోరు బోర్ బోర్ అంటే నీ పని ఎలా ఉందా అని, మనం చిన్నప్పుడు బంకమన్నుతో బొమ్మలు చేసేవాళ్ళం కదా, అలా కొంచెం దాని ముందు పెట్టేశాను. ఇదే క్లే దీంతో బొమ్మలు చేసుకొని రోజు ఇంకా అదే పనిగా దానికైతే బాగా నచ్చేసింది. ఆ పనే చేసేసుకుంటూ ఉంది. మా ఊరైతే ముదిగొండ. ముదిగొండ పక్కన నరసింహస్వామి గుట్ట ఉంటుంది. అది రెండు ఊర్లకు కలిపి ఉంటుంది, సువర్ణాపురంకి ముదిగొండకి. మేము వెళ్ళిన రోజే ఆ రోజు నరసింహస్వామి కళ్యాణం అన్నమాట. సో అందుకని చెప్పేసి అందరూ వెళ్ళేసి కాసేపు అక్కడ కళ్యాణం అంటే అక్కడ రెండు మూడు ఊర్ల జనం వస్తారు. సో ఆ ప్లేస్ అంతా జనంతో నిండిపోతుంది. కళ్యాణం కూడా నైట్ జరుగుతూ ఉంటుంది. సెలబ్రేషన్ అయితే చూడటానికి అయితే చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కసారి మేము వచ్చేసరికి కళ్యాణం అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ ఇయర్ మాత్రం మేము ఈ టైంకి అయితే అందుకున్నాము. అందుకని చెప్పేసి మీరు కూడా కొంచెం చూసేస్తారని ఆ వీడియో క్లిప్ కూడా నా వీడియోలో అప్లోడ్ చేసేసాను అన్నమాట. ఇది ముదిగొండ ఖమ్మం పక్కనున్న ముదిగొండ మండలం ఖమ్మం పక్కన. సో ఎవరికన్నా ఈ గుట్ట తెలిస్తే మాత్రం ఒక్క కామెంట్ అయితే చేసేయండి. ఇప్పుడు దాని పక్క నుంచి హైవే వెళ్తుంది. హైవే వెళ్తే మాత్రం ఆ గుట్టకి రష్ ఎక్కువైపోతుంది. ఈరోజైతే మేము మా ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ కాదు, ఫామ్కి వచ్చామన్నమాట. సో ఇక్కడైతే మాకు ప్లానింగ్ ఉంది, ఒక ఇల్లు కట్టాలి. మా మామిడి తోట ప్లస్ నిమ్మ తోట అన్ని ఈ తోటలో లేని మొక్కలంటూ ఉండవన్నమాట. ప్రతి మొక్క ఫ్రూట్స్ అయితే ఇది ఉంది అది లేదు అని లేకుండా చక్కగా అన్ని ఫ్రూట్స్ ఉంటాయి, సీజన్స్కి తగ్గట్టుగా ఉంటాయి. అందుకే ఇంటికి వస్తే ఇంకెప్పుడు ఒక పది పదిహేను రోజులు ఉన్నామా తిరిగి వెళ్ళాలనే అనిపించదు. మా తోట అంచులు మొత్తం సీతాఫలం చెట్లు. సీజన్ వచ్చిందంటే ఇంట్లో మంచి మంచి సీతాఫలాలు, నిమ్మకాయలు. ఆ మార్కెట్కి వెళ్తే ఒక్కొక్క నిమ్మకాయ పది ఇరవై అని చెప్తూ ఉంటారు కదా. మేము కోల్కతా వెళ్తే ఇవన్నీ కొనుక్కోవటమే. తీసుకెళ్ళిన ఎన్ని రోజులు ఉంటే ఒక టూ మంత్స్ అలా అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేస్తాము. లేదు ఇంకా ఆ తర్వాత మేము కొనుక్కోవడం కదా. మా అత్తయ్య గారు అయితే ఎక్స్పర్ట్ అనమాట వీటన్నిటిని కొయ్యటంలో. సో ఎవరో తోటకెళ్ళి కోస్తున్నాం అనుకోమాకండి, ఇది మా తోటే. సో అన్ని మొక్కలు అన్నీ ఇక్కడైతే బాగానే ఉన్నాయి. ఈ ఇయర్ మామిడికాయలు అంత ఎక్కువగా లేవు కానీ పర్లేదు, కొంచెం పల్చగా అలా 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 కాసేసాయి అన్నమాట. రేపు ఇంకా సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి మా హస్బెండ్కి వన్ వీకే హాలిడేస్. రేపు తను వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి కొంచెం మామిడికాయలు నిమ్మకాయలు అవన్నీ పంపించాలి కదా. వెళ్ళేటప్పుడు ఒక్కడే, మళ్ళీ మేము వెళ్ళేసరికి ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడుతుంది కాబట్టి అందుకని చెప్పి కొన్ని మామిడికాయలు అలా తీసుకెళ్దామా అని చెప్పి వచ్చాము. అలాగ ఇంకా పండ్ల తోటకు వస్తే వచ్చేసరికి మామిడికాయ అయితే పడకుండా ఉంటాయి. ఆ పండు పండు మామిడికాయలు ఫ్రెష్గా ఉన్నాయి. అలా కొంచెం గాలికి అలా పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఏ విధమైన మందులు వేయకుండా పండబెట్టిన మామిడికాయలు. అదే చెట్టు మీద పండి కింద పడ్డాయంటే ఇంకా వాటి టేస్టే వేరన్నమాట. మార్నింగ్ నుంచి వద్దామా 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 అనుకుంటూ ఈ టైం అయిపోయింది. ఇప్పటికే ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా చీకటి పడుతుంది అని చెప్పేసి మా అత్తయ్య గారు నన్ను నిమ్మకాయలు కోయమన్నారు. నిమ్మకాయలు కోయడం ఇంత కష్టమా అని ఫస్ట్ టైం అనిపించింది. నిజంగా వాళ్ళు గ్రేట్ అని గ్రేట్ అనే చెప్పుకోవాలి. ముళ్ళు ఉంటాయి కాబట్టి నేను ఒక పది కాయలు కోయడానికే అంత కష్టపడాల్సి వచ్చిందో లోపలికి. కానీ మా అత్తయ్య రోజు ఒక పది కేజీలు ఇరవై కేజీలు అలా కోస్తానే ఉంటారు. మొత్తం ముళ్ళ చెట్లు కింద, అంటే ఇవన్నీ నిమ్మ తోట మామిడి తోట అంతా కలిసి ఉండటం వల్ల దున్నటం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. దీని లోపలే ఎర్రచందనం చెట్లు, సీతాఫలం, ఇంకా అలా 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 ఫ్రూట్స్ మొక్కలన్నీ మిస్ అవ్వకుండా అయితే పెట్టేశారన్నమాట. పక్కన అటు శంఖం పూల చెట్లు, మనం ఈ ఈ ఫ్లవర్స్ని అయితే కొనుక్కుంటాం. మా కలకత్తాలో దండలు కట్టి ఇవి అమ్ముతూ ఉంటారు. మా తోట నిండా అయితే ఇవే శంఖం పూల చెట్లే. అపరాజిత అంటే టూ కలర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఎక్కువ దొరుకుతున్నాయి. వైట్ బ్లూ అయితే మనకి ఎక్కువగా దొరుకుతాయి. Double layer flower, single layer అలా దొరుకుతూ ఉంటాయి కదా. మెడిసినల్ పర్పస్ కూడా అవి మంచి బెనిఫిట్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. సో మా తోటలో అయితే ఎప్పుడు ఎక్కువగా ఉంటాయి. నేను ఎప్పుడే ఎప్పుడన్నా ఇక్కడ పూజ చేసుకున్నా అలా తోటలోకి వెళ్ళి అలా తెచ్చేసుకుంటా. సో ఈ మా తోటకు వచ్చామంటే ఇంకా వెళ్ళాలి అనిపించదు, ఇక్కడే ఉండేద్దాం అనిపిస్తుంది. పిల్లలు అంటే అన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి సీజన్కి తగ్గట్టుగా, మందులు పెట్టకుండా ఇంట్లో పండబెడతా పండిపోతాయి అవి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళాలి ఎందుకో ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, జాబులు మానేసి ఇవన్నీ మనకి ఎందుకులే కానీ వచ్చేసి ఉండేద్దామా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది. మళ్ళీ వెళ్ళాక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా మళ్ళీ కామన్ అన్నమాట. మంచి మంచి నిమ్మకాయలు మీరు కూడా చూసేసి అయితే ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, అంటే లావు సైజు వచ్చినాయి వచ్చినట్టు వీళ్ళు కోసేస్తూ ఉంటారు, అందుకని చెప్పేసి చిన్నవే ఉన్నాయి. ఒక నాలుగైదు వర్షాలు పడ్డాయా వాటి సైజ్ అయితే లావుగా అయిపోతాయి. ఇప్పుడు కొంచెం సమ్మర్ కాబట్టి కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఎండ పొడకి వాటి కలర్ కూడా కొంచెం అలా అలా ఉంది. రెండు మూడు వర్షాలు పడితే మాత్రం మొత్తం సెట్ అయిపోతాయి. అలా అలా కష్టపడి ఒక హాఫ్ కేజీ అన్ని కోసానో లేదో ఇంకా మా అత్తయ్య నీకు చేత కాదులే కానీ నేను కోసేస్తాను రా అని పిలిచేసింది. సో తను ఇంకా మిగిలిన ఒక టూ కేజీస్ త్రీ కేజీస్ అలా కోసేసి, ఇంకా మేమైతే తన కోసిన మామిడికాయలు ఉన్నాయి కదా వాటిని అయితే కవర్లలో అలా పెట్టేసి, మా పిల్లలు అక్కడ వెయిటింగ్.
మేము ముగ్గురం వచ్చేసాం ఫస్ట్, తర్వాత తీసుకొస్తామని చెప్పేసి. వాళ్ళకు కూడా ఈ మామిడి తోటకు రావడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చినప్పుడు కొంచెం త్వరగా వచ్చినప్పుడు మాత్రం మేము ఉయ్యాలలేసి వాళ్ళు ఊగుతూ ఉంటారు. కానీ ఈరోజు అంత టైం లేదు కాబట్టి ఈ మామిడికాయలు ఇంట్లో పెట్టేసి ఆ పిల్లల్ని తీసుకొస్తాను కాసేపు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి, అంటే మా తోట మా ఇంటికి అంత ఎక్కువ దూరంలో ఉండదన్నమాట, మా కొంచెం పర్లేదు, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. సో తను పంపించేసి మామిడికాయలు ఇంట్లో పెట్టేసి మా అన్నయ్య వాళ్ళ బాబు కూడా ఉన్నారు, ముగ్గురిని అయితే తీసుకొచ్చేసారు. నేను కోసిన నిమ్మకాయలు అయితే ఇక్కడ వేసేసాను. అంటే ఇంకా వీళ్ళు పండిన దాకా ఉంచరు, మనకు నార్మల్గా కాయలు పండితే సైజ్ ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, సమ్మర్లో అంత సైజు ఉండవు కాబట్టి కొంచెం తక్కువే ఉంటాయి. అదే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయిపోతే వీటి సైజు పెద్దగా అయిపోతే ఇంకా పెద్దగా అయిన నిమ్మకాయలు పెద్దవైనట్టు కోసేస్తూ ఉంటారు. నేను చిన్న చిన్నవి కోస్తున్నానని చెప్పి అత్తయ్య నువ్వు ఆగు, నేను పెద్ద పెద్దవి చూసుకొస్తానని చెప్పేసి సో అలా చెప్పేసరికి ఇంకా నేనైతే ఆగిపోయాను. ఇంకా మా హస్బెండ్ అటు వెళ్ళిపోయారు కదా, ఇంకా మనం అలా తోట చూసేసి వద్దాము, ఇక్కడ ఇవే కాదు అలానే మొన్న ఈ మధ్య కరెంట్ తీగలు ఉన్నాయని చెప్పేసి కొన్ని కొమ్మలు నరకటం, అలానే గాలి దుమ్ములు వచ్చినప్పుడు కొమ్మలు పడిపోవటం, అవన్నీ ఇంకా మామిడి తోటలు అంటే కామన్ కాబట్టి సమ్మర్ అయినా కూడా వీళ్ళు నీళ్ళు పడతా ఉంటారు, బావిలో నీళ్ళు ఉంటాయి, వాటి నుంచి నిమ్మ చెట్లకి వాటన్నిటికీ వేస్తూ ఉంటారు. ఇక ఆయన ఏమో అటు వెళ్ళిపోయారు కదా, మేమేమో ఇటు వచ్చేసాం. ఇంకా నిమ్మకాయలతో పని లేదు, వాళ్ళ తర్వాత కట్ ఈ నిమ్మ చెట్ల లోపల చిన్న చిన్న బర్డ్స్ అన్నీ గూళ్ళు పెట్టుకొని భలే ఉంటాయి. మనకి మనం చూస్తున్నా కూడా అవి కొంచెం కూడా మూమెంట్, అంటే రోజు మనుషులతో అలవాటు అయిపోయాయో ఏమో కానీ కొంచెం కూడా కదలవు. నాకైతే కొంచెం చెత్త చెత్తగా ఉంది కాబట్టి కొంచెం భయం వేస్తుంది, ఏమన్నా పాములు ఉంటాయా అని చెప్పేసి. కానీ మా అత్తయ్యకైతే ఇంక రోజు తిరిగేవాళ్ళు కదా, వాళ్ళకి ఎలాంటి భయము ఉండదు. కరెంటు తీగల మధ్యలోంచి చెట్టు ఉంది, కానీ ఆ చెట్టుకే పెద్ద పెద్ద బంగినపల్లి కాయలు అంటే మా తోటలో ఆల్మోస్ట్ అన్నీ కూడా బంగినపల్లి మామిడి చెట్లే ఉన్నాయన్నమాట. వన్ మినిట్ వన్ మినిట్ మీకు ఇంత ఫామ్ చూపిస్తున్నాను, మామిడి చెట్లు నిమ్మ చెట్లు అన్నీ చూపిస్తున్నాను. ఇంతకీ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే చిన్న లైక్ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అలా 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 నేనేమో వీడియో తీసుకుంటూ ఇక్కడ మహాగాని ఏ మా మామయ్య గారు అయితే అన్ని రకాల చెట్లు ఎక్కడ గ్యాప్ ఉన్నా కూడా అన్ని జామ చెట్లు అని, మహాగని చెట్లు, ఎర్రచందనం చెట్లు అని, అవి ఒక ఇరవై, అవి ఒక ఇరవై, అవి ఒక వంద చెట్లు అని చెప్పేసి నిమ్మకాయలు ఒక వంద చెట్లు, అలా తోట నిండా చెట్లతో అయితే నింపేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ తోట మీద మాకు వచ్చే ప్రాఫిట్ కన్నా వాళ్ళిద్దరికి మంచి టైం పాస్.
సో ఇద్దరు మార్నింగ్ కొంచెం అలా వాకింగ్ చేసినట్టు మార్నింగ్ కాసేపు ఈవినింగ్ కాసేపు అలా రోజు ఆ తోటకి వెళ్తానే ఉంటారు. లాస్ట్ టైము ఇక్కడ మా తోటలో పక్కన మా పొలం చేసేవాళ్ళంట, మమ్మల్ని చూసి వాళ్ళ తోటలోకి వచ్చారు. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. చెప్పాను కదా మా తోటలో బంగినపల్లి చెట్లు తప్ప రిమైనింగ్ పచ్చడి మామిడి చెట్లు అవన్నీ కొన్ని తక్కువగానే ఉంటాయి. రీసెంట్గా కూడా కొన్ని ఇంకా మిస్ అయిన ప్లేస్లో మా మామయ్య గారు అయితే కొన్ని మామిడి చెట్లు అవన్నీ వేయించారు. జామ చెట్లు ఉంటాయి రెండు మూడు. అలానే ఇది గిన్నె చెట్టు అంత పెద్ద అయింది కానీ ఇంతవరకు కాయలు అయితే కాయలేదు. నేను త్రీ ఇయర్స్ నుంచి వెయిటింగ్, ఇది ఎప్పుడు కాస్తుందా చూద్దామని చెప్పేసి. మేబీ ఇది ఫోర్త్ ఇయర్ కదా, ఈ ఇయర్ అన్నా ఏమన్నా కాయ వచ్చేమో చూడాలి. మంచి మంచి కాయలు పైనుంచి ఉడతలో చిలకలో అలా కొట్టి పడేస్తూ ఉంటాయి. ఇంకా వాటన్నిటిని తీసుకోలేం కదా గాలిదుమ్ము వచ్చిన రోజు కానీ. ఎందుకు మేము వెళ్ళి అలా నించున్నామా లేదా, చెట్టు నుంచి ఒక నాలుగైదు కాయలు అయితే అలా పడిపోతాయి. అంటే పంటకి పాకానికి వచ్చిన కాయలు చెట్టు మీద నుంచి అలా పడతాయి కదా, అది కట్ చేసుకొని తింటే ఉంటుంది స్వీట్నెస్. బాబా మనం కొన్న ఏ కాయ కూడా అసలు ఇక దాని ముందైతే పనికిరాదన్నమాట. ఇక్కడ నిమ్మకాయలు చూసి, మార్కెట్లో నిమ్మకాయలు చూసి మాకైతే ప్రతిదీ కొనుక్కునేటప్పుడు ఎంత బాధగా అనిపిస్తుందో. కరివేపాకు కొనుక్కోవాలి, నిమ్మకాయలు కొనుక్కోవాలి, ప్రతిదీ అక్కడికి వెళ్తే కొనుక్కోవాలి. ఇది మేబీ ఎర్రచందనమో మహాగని చెట్టు, నాకైతే పెద్దగా వాటి పేర్లలో ఐడియా లేదు కానీ అవైతే మా తోటలో <laughs> ఉన్నాయని మాత్రం తెలుసు. అటువైపు డ్రాగన్ ఇవి డ్రాగన్ మొక్కలు వేసాము ఒక పదిహేను వరకు, కానీ అటు వెళ్ళట్లేదు, నాకు అటు వెళ్ళాలంటే భయంగా ఉంది కొంచెం, అందుకని చెప్పి అటు వెళ్ళట్లేదు. ఇటు జామ చెట్టు అవి కొంచెం బాగా పెరగలేదంట. ఇవి జామ చెట్లు రకానికి ఒక సిక్స్ ఉన్నట్టు ఉన్నాయి జామ చెట్లు కూడా. సీజన్లో అవి కూడా మంచిగానే కాస్తూ ఉంటాయి. ఆ కాయ కోసినప్పుడల్లా మా అత్తయ్య గారు వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉంటుంది. మాకేమో తినాలనిపిస్తుంది, ఏం చేస్తాం సీతాఫలకాయలు కాసినా అంతే. కంది చెట్లు లాస్ట్ టైం వేసారంట, అవే గింజలు పడి మళ్ళీ మొలిసాయి, ఇంకా అలానే మళ్ళీ కాస్తాయిలే అన్నట్లు చెప్పి ఉంచారన్నమాట. సో ఇక్కడైతే ఆల్మోస్ట్ అన్నీ ఆర్గానిక్గా దొరుకుతూనే ఉంటాయి. అలానే మాకు ఒక అరటి వనం కూడా ఉంది ఈ తోటలోనే. ఈ ఇయర్ ఇంకా అది పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్ళింది. అలాగ అన్ని చెట్లు తిరుక్కుంటూ అలానే అందులో ఉన్న కొన్ని కొన్ని కాయలు, పెద్ద పెద్ద కాయలు కోస్తూ, బంగినపల్లివే కాబట్టి తినటానికి బాగుంటాయి. రసాలు మా దాంట్లో ఒకటి రెండు ఉన్నాయి కానీ అవి ఇయర్ చెప్పాను కదా బాగా కాయలేదు అని చెప్పేసి ఇవన్నీ కొన్ని మొక్కలే. ఆ స్తంభాల దగ్గరే మేము డ్రాగన్ మొక్కలు వేసాం. అటు వెళ్ళటానికి వీళ్ళు మధ్యలో కాలువలాగా చేశారు. సో క్రాస్ చేసుకుని వెళ్ళాలంటే కొంచెం కష్టం, అందుకే అటు వెళ్ళలేదు. ఎవరైనా ఉంటే వెళ్ళేదాన్ని కానీ నేను ఒక్కదాన్ని కదా, అటువైపు అయితే వెళ్ళలేదు. కరివేపాకు చూడండి అంత ఫ్రెష్గా ఉందో. నాలుగు రెబ్బలు ఐదు రూపాయలకు కొనుక్కుంటాం మేము కోల్కతాలో అయితే. కానీ తీసుకెళ్ళినా ఒక టెన్ ఫిఫ్టీన్ డేసే ఉంటుంది ఫ్రెష్గా, అంతకు మించి అయితే ఉండటం అయితే కష్టం. చాలాసార్లు మొక్కలు పెట్టాను, మేము వచ్చేసరికి వాటికి వాటర్ పోసే వాళ్ళకి ఎండిపోతాయి. అక్కడ చూడండి అరటి వనం, మధ్యలో అయితే అరటి వనం. ఎంత సంపాదించామా అనేది ముఖ్యం కాదు, ఎంత ఆరోగ్యంగా తింటున్నామా అనేది ముఖ్యం కదా. ఇక్కడికి వస్తే అలా అనిపిస్తుంది, మళ్ళీ జాబులు మానేసి ఏమొస్తామా అని చెప్పేసి మళ్ళీ రా వెళ్ళిపోతూనే ఉంటాం. ఇక్కడికి వస్తే మాత్రం వెళ్ళబుద్ధి కాదు. చెప్పాను కదా, కోవిడ్ టైంలో పీక్ సిచ్యువేషన్లో మేము ఇద్దరమే ఉన్నాం అక్కడ కోల్కతాలో. ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చాక అందరితో కలవద్దు, కొన్ని రోజులు విడిగా ఉండాలి అన్నట్లుగా, అంటే అత్తయ్య మామయ్య ఏజ్డ్, పిల్లలేమో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. అప్పుడు రోజు మార్నింగ్ మార్నింగ్ ఇంకా తోటకు వచ్చేసేవాళ్ళం. మేబీ అప్పుడు కొంచెం సిమ్టమ్స్ ఉన్నా ఈ తోటలో ఫ్రెష్ ఆక్సిజన్, అంటే ప్రకృతి ప్రతి రోగాన్ని నయం చేస్తుంది అంటారు కదా, అలా ఏమో త్వరగా వన్ వీక్కి రికవరీ అవ్వటం అంతా అయితే కొంచెం బాగా అనిపించింది. ఇది కొత్త రకం అరటి చెట్టు అన్నమాట. వైజాగ్ నుంచి తీసుకొచ్చి మా అత్తయ్య ఉన్న అరటి మొక్కలు జాలలేదని ఆ మొక్క కూడా పెట్టారు. కానీ ఏంటో కానీ మా అత్తగారు ఏ మొక్క పెట్టినా కూడా అదైతే చక్కగా పెరిగేస్తుంది. చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టినా కూడా పూల మొక్క అయినా ఏదైనా అలా బ్రతికేస్తుంది. మొన్న గాలిదుమ్ముకి ఒక అరటి చెట్టు పడిపోయిందంటే దానికి చూడండి అసలు ఎంత పెద్ద అరటిగెల ఉందో. ఇక పడిపోయిన అరటి చెట్టుకి అది ఇంకా పాకానికి రాలేదు, దాని వెయిట్ మోయలేక గాలిదుమ్ము పెద్దది వచ్చేసేసరికి అది అలా పడిపోయింది. ఇంకా కాయలు అలా వేస్ట్గా పోవటం, అంత పెద్ద గెల అంటే రైతులలో ఇంకా అలాగే జరుగుతూ ఉంటాయి. ఇది షుగర్ ప్లాంట్, దీని పేరు నాకు తెలియదులే కానీ వీళ్ళైతే షుగర్ ప్లాంట్ అని అంటారు. షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఆకు తింటే మంచిదని చెప్పేసి మా ఇంట్లో ఉండేది, మా మామయ్య గారు తీసుకొచ్చి కొమ్మ ఇక్కడ పెట్టేశారు. అది చక్కెరకేళి అరటిపండు మొక్క ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది. ఇంకా అవి చాలినట్టు ఒక దారిలాగా ఎన్ని అరటి చెట్లు వేసారో చూసారు కదా, అవన్నీ ఇప్పుడు కొత్తగా వేసినవి మొత్తం ఒక యాభై నుంచి అరవై అరటి చెట్లు అయితే ఉంటాయి. ఎప్పుడు మేము వచ్చేసరికి ఒకటో రెండో గెలలు అయితే అలా వస్తా రెడీ అయ్యి ఉంటాయి. వచ్చేసరికి ఏయో ఒక ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మేము సమ్మర్ మిస్ అవ్వకుండా వచ్చేదే ఈ మామిడికాయల కోసం. ఇంకా రిమైనింగ్ సీజన్ అంటే దసరాకు వస్తే కొంచెం సీతాఫలకాయలు ఉంటాయి అన్నమాట. సో అలా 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 వచ్చినప్పుడల్లా ఆ ఫ్రూట్స్ని అయితే బాగానే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కష్టం ఒకరిది తింటాం ఒకళ్ళు అంటారు కదా, తాత వేసిన చెట్టు ఎప్పుడో మన వాళ్ళు తినాలి కాబట్టి. ఇలా సైడ్కి అయితే మొత్తం సీతాఫలం చెట్లే, తోట చుట్టూ ఒక దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మొక్కలు అయితే ఉంటాయి. చిన్న మొక్కలు ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది కాబట్టి అన్నీ కాయట్లేదు, అన్నీ కాస్తే ఎక్కువ ఉంటాయి. సో అన్నీ కాయట్లేదు కాబట్టి అవి కూడా మా అత్తగారికి మాత్రమే తెలుసు. పాకానికి వచ్చింది కరెక్ట్గా చూసి కోస్తారు. నేను కోసాను అనుకో మనకి అది తెలియదు కదా కళ్ళు తెరిచాయా లేదా. సీతాఫలకాయలు మంచి పాకానికి వస్తేనే కొయ్యాలి, లేదంటే అవి మనం కోసుకొచ్చినా కూడా పండవు అన్నమాట. సో రోజు వాటితో డీల్ చేసే వాళ్ళకే అది తెలుస్తూ ఉంటుంది. ఇంకా రామ్ దండు వచ్చేసింది. మా పిల్లలైతే ఇంకా ఈరోజు ఉయ్యాల కట్టడం అదంతా అవ్వదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఆగుతారా చెట్ల మీద ఎక్కి కూర్చొని. దట్టు నాకే పొలాలకి అలా వచ్చి చూడటం అంటే ఇష్టం. అలానే మా పిల్లలు కూడా అలానే అలవాటైపోయారు. మేము రాము అని మాత్రం అనడు, ఏ పొలంకైనా వెళ్దాం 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 వస్తే మాత్రం వెళ్దాం అనే పనిలోనే ఉంటారు. వాళ్ళకు కూడా నచ్చుతుంది, అంటే మనం తీసుకెళ్తేనే మన పిల్లలకి వాళ్ళ పొలాలేవో దట్టు ఆ ఎంజాయ్మెంట్ వేరు ఉంటుంది. నాకు పెళ్ళి కాకముందు మా నాన్న ఎప్పుడు అంటూ ఉండేది, మనకి మామిడి తోట ఉంటే బాగుండేది బాగుండేది అని. సో పెళ్ళయ్యాక మా హస్బెండ్కి ఉంది కాబట్టి ఆ సరదా కూడా అలా తీరిపోయింది. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి ఈ మామిడి తోటకి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. మా అన్నయ్య వాళ్ళ బాబు వీడు ఫస్ట్ టైం వచ్చాడు, పెద్దోడు ఎప్పుడూ ఈ తోటకు చాలాసార్లు వచ్చాడు, కానీ వీడు మాత్రం ఫస్ట్ టైం. వీడు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక పొలాలకు వస్తే ఆగుతారా, అయ్యో అయ్యో అంటే కర్రలు పెట్టి ఇల్లులు కట్టడాలు అవన్నీ అని చెప్పేసి మళ్ళీ వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, చెట్లు ఎక్కుతున్నారు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే పిల్లల దగ్గర ఆగిపోయారు. మేమైతే తోట అంతా అలా రౌండ్ వేసుకొని మొత్తం ఒక అంటే ఇంక మొత్తం తిరగటం అంటే అవ్వలేదు, నైట్ కాబట్టి అని చెప్పేసి ఇంకా పాములు ఏమన్నా ఉంటాయని కొంచెం కొంచెం వీలైనంత వరకు అయితే మొత్తం తిరిగాం. ఇంకా డ్రాగన్ మొక్కలు వాటన్నిటి వైపు వెళ్ళటం అయితే అవ్వలేదు. వీలైతే చక్కగా ఇల్లులు కట్టేస్తున్నామని చెప్పి డ్యాన్స్లు వేసుకుంటా చక్కగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మీలో ఎంతమందికి ఇలా పొలాలకు వెళ్ళడమైనా మామిడి తోటకి వెళ్ళడమైనా నచ్చుతుంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మన వీడియోస్ని చూసినప్పుడు ఒక లైక్ ఒక కామెంట్ పెడుతూ ఉండండి. చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు రెగ్యులర్గా, అంటే టూ త్రీ వీడియోస్గా ఫాలో అవుతూ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికైతే చాలా చాలా thanks. అలానే మనతో పాటు మన పిల్లల్ని కూడా కొంచెం బయట ప్రపంచం అంటే ఎప్పుడూ ఆ గదుల్లోనే కాకుండా, ఎలాగో సిటీలో ఆ గదుల్లోనే అలానే ఉంటాం కాబట్టి ఇలా పల్లెటూరులో వచ్చినప్పుడైనా మన ఇంటికి వచ్చినప్పుడైనా మన ప్రాపర్టీస్ అయినా మన పొలాలైనా అలా తీసుకెళ్ళి పిల్లలకు కొంచెం అలవాటు చేసామనుకోండి, మన ఎలా అంటే మనం చిన్నప్పుడు ఎలా గడిపామో అవన్నీ మిస్ అవ్వకుండా వాళ్ళు కూడా వాటన్నిటిని కూడా చక్కగా అయితే ఎంజాయ్ చేసేస్తారు. అలా కాయలు కోయటం అయిపోయాక కాసేపు అలా కూర్చుంటే బాగుంటుంది కదా. మల్లె చెట్లు ఉన్నాయి కానీ మా తోటలో, కానీ ఇప్పుడు పూయట్లేదు, అంత దూరం వరకు వాటర్ వాటికి సరిపోవట్లేదు, అందుకని చెప్పి పూయట్లేదు. ఇలా మామిడి తోటలోకి వస్తే ఏ ఫ్యాన్ అవసరం ఉండదు, అలా తిరుగుతూ ఉంటేనే టైం పాస్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ స్పెసిఫిక్గా ఈ మొక్క దగ్గరికి ఎందుకు తీసుకొస్తున్నా అంటే, ఇది సాయి కోల్కతాలో పనసకాయ తిని ఆ గింజని ఒక చిన్న పాట్లో పెట్టాడు. మొక్క వస్తుంది మొక్క వస్తుంది, నిజంగానే అది మొక్క వచ్చింది. మొక్క వచ్చాక మేము ఆ మొక్కని తీసుకొచ్చి కలకత్తా నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మరీ మా తోటలో వాడితోనే నాటిపించాము. సో వాడికి అందుకే దగ్గరికి వెళ్ళి మరీ నీ మొక్క పనస మొక్క నీదని చెప్పేసి అక్కడ నాటామని చెప్పి స్పెసిఫిక్గా, అంటే అప్పుడు చిన్న మొక్కే లాస్ట్ ఇయర్ మేము నాటినప్పుడు, ఈ ఇయర్ కొంచెం చాలా పెద్దగానే అయింది. పనస చెట్టు కదా, కొంచెం టైం పడుతుంది. దీనికి చుట్టూ ఫినిషింగ్ ఉంది కానీ గేట్ అదంతా కొంచెం అలానే ఉంటుంది, ఎవరు రాకుండా అని చెప్పేసి ఇంకా అలా అయితే బయటకు వచ్చేస్తున్నాం అన్నమాట. ఇదైతే ఈరోజు వీడియో. మీ అందరికీ చక్కగా మా ఫామ్ ఎలా ఉంది, మామిడి తోట ఎలా ఉంది, మా పొలాలు ఎలా ఉన్నాయి, లాస్ట్ టైం మా నాన్న వాళ్ళ పొలాలు ఎలా ఉన్నాయి చూపించా, ఇప్పుడైతే మా మామయ్య గారి పొలాలు ఎలా ఉన్నాయి అంటే మావే కాబట్టి ఎలా ఉన్నాయి అనేది అయితే చూపించాను అన్నమాట. సో మీ అందరికీ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేయండి. ప్రకృతిని చూసి ఎంజాయ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటారు. సో వీడియో ఇది. Thanks for watching. Bye bye.